ప్రస్తుతం వైసీపీ పరిస్థితి ఎలా ఉంది అంటే ఎన్నికల ముందు వై నాట్ 175 అంటూ ప్రగల్భాలు పలికి 11 సీట్లకు పరిమితమై ఏం చేయాలో దిక్కుతోచక ఫేక్ ప్రచారాలకు పరిమితమయ్యారు జగన్ రెడ్డి. మీ ఫేక్ ప్రచారాలను మీ కొంపలు ముంచినా కుక్కతోక వంకర చందాన మీ బుద్ధి మారలేదు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఫేక్ ప్రచారమే పనిగా పెట్టుకున్నారు. మేము అధికారంలోకి వచ్చి 2 నెలలు కాకముందే పేదల ఆకలి తీర్చాలన్న సదుద్దేశంతో అన్నా క్యాంటీన్లను నెలకొల్పితే ఆ క్యాంటీన్ల మీద కూడా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని తెలంగాణకి అప్పగించామని అమ్మకు వందనంపై కూడా ఫేక్ ప్రచారాలు చేశారు. భారతిరెడ్డి గారు మీ సాక్షి పత్రికలోని సత్యమేవ జయతే అనే క్యాప్షన్ను అసత్యమేవ జయతేగా మార్చుకుంటే బాగుంటుందేమో.
ఈరోజు మరి వైసీపీ ఎలాగైతే ప్రవర్తిస్తుందంటే ఎన్నికల ముందు వై నాట్ 175 అంటూ 11 సీట్లకు పరిమితమయ్యి మరి ఈరోజు ఫేక్ ప్రచారాలకు పరిమితం అయిపోయారు. ఎందుకంటే పొద్దున లేసినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు సాక్షి న్యూస్ లో ఒక ఫేక్ ప్రచారము మొదలవుతుందే తప్ప ఇంకేమీ లేదు. గత 5 సంవత్సరాలుగా సాక్షి న్యూస్ వేసి వేసి ప్రజలు, ఎందుకంటే పల్లెలలో అందు వేరే ఛానల్ లేదు, ఒక్క సాక్షి న్యూస్ సాక్షి పేపరు తప్ప. అది చూసి చూసి మీ కొంపను ముంచిందంటే ఆ సాక్షి న్యూస్ చూసినందుకే. మరి కుక్క తోక వంకర అని అంటారు. కుక్క తోక వంకర కన్నా మన జగన్మోహన్ రెడ్డి గారి తోక ఇంకా వంకరగా మారినట్టుంది. మరి ఎట్లా అయిపోయిందంటే అధికారంలోకి వచ్చి 2 నెలలు అవుతుంది. ఈ 2 నెలల్లోనే అన్నా క్యాంటీన్ మొదలు పెట్టాం. పేదవాడికి ఒక అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ ని కూడా వీళ్ళు కామెంట్లు చేస్తూ, శుభ్రత గురించి కామెంట్లు చేస్తూ, మరి 5 సంవత్సరాల నుండి వీళ్ళు ఏమైనా మంచి చేశారా అంటే లేదు. ఇప్పుడు మంచి చేస్తున్నారు అంటే వీళ్ళు అడ్డుపడుతున్నారు. అలాగే టీటీడీ ఏదైతే ఉందో అది తెలంగాణ వాళ్ళకి ఇచ్చేసామని చెప్పి తిరుపతి, లేదంటే ఇలా అమ్మకు వందనం కార్యక్రమము ఏదైతే ఉందో ఇంకా మనం రివ్యూకి కూడా రాలేదు, రివ్యూ చేస్తున్నాము, ఇప్పుడు మీటింగ్ అందుకే జరుగుతుంది. అప్పుడే సాక్షి న్యూస్ లో మరి భారతిరెడ్డి గారు ఉన్నారు. భారతిరెడ్డి గారు సాక్షి ఏమంటారు, సత్యమేవ జయతే అని రాసుకున్నారు సాక్షి న్యూస్ లో. సత్యమేవ జయతే కాదు భారతిరెడ్డి గారు, అసత్యమేవ జయతే అని మీరు క్యాప్షన్ మార్చుకుంటే బాగుంటుంది.